నమస్కారం అండి, నా పేరు హరికృష్ణ. నేను కర్నూలు జిల్లా కల్లూరు మండలం పెద్దటేకూరు గ్రామంలో వర్మీ కంపోస్ట్ తయారు చేస్తున్నాను. దాదాపుగా నేను 20 సంవత్సరాల నుంచి వర్మీ కంపోస్ట్ తయారు చేస్తున్నాను. అయితే దీంట్లో భాగంగా మనకు భరోసా అనే యాప్ ఒకటి, వ్యవసాయ సంబంధించిన యాప్ ఒకటి వచ్చిందండి. వ్యవసాయ సంబంధించిన అన్ని ప్రోడక్ట్లు దీంట్లో అమ్ముకోవచ్చు. ఇది చాలా బాగుంది, రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంది. అలాగే వ్యవసాయం మీద ఆధారపడిన రైతు సోదరులకు, వ్యవసాయం మీద వ్యాపారం చేసుకున్న వారికి ఇది అద్భుతమైన యాప్ అని చెప్పొచ్చు. దీంట్లో మనకు కావాల్సినటివి వ్యవసాయ సంబంధించిన అగ్రి ఇన్పుట్స్ కానీ, తర్వాత మనము ఏదైనా మార్కెటింగ్, మనకు రైతులకి ఎంతో మార్కెటింగ్ చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి. ఆ ఇబ్బందులను అధిగమించాలంటే ఈ యాప్ ద్వారా మనం అమ్ముకోవచ్చు, రైతులము ఈజీగా అమ్ముకోవచ్చు. ఈ యాప్ ద్వారా మన వ్యవసాయం సంబంధించినటివి, మన ఉత్పత్తులు, వ్యవసాయ ఉత్పత్తులు అనగా మనకి విత్తనాలు, అలాగే పండ్ల తోటలు, పండ్లు కూడా అమ్ముకోవచ్చు. తర్వాత కోళ్ళు, తర్వాత మనకి ఎద్దులు, ఎద్దుల బండ్లు, తర్వాత ట్రాక్టర్లు, మన వ్యవసాయం ఆధారపడిన ప్రతి ఒక్కటి ఈ యాప్ ద్వారా మనం సేల్ చేసుకోవచ్చు. ఇది చాలా అద్భుతమైన యాప్ అని నేను తెలియజేస్తున్నాను. ఈ యాప్ను ఏ విధంగా మన సెల్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు, చాలా సింపుల్ అండి. మనము ప్లేస్టోర్లోకి వెళ్ళి భరోసా అనే యాప్, దీనికి మూడు హస్తాలు సింబల్ ఉంటుంది. ఈ హస్తాల దగ్గర మనము డౌన్లోడ్ చేసుకుంటే, డౌన్లోడ్ చేసిన తర్వాత మన సెల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. ఈ సెల్ నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కానీ మనం దాంట్లో టైప్ చేసేస్తే ఫస్ట్ పేరు, తర్వాత ఊరు, తర్వాత మొత్తము మన జిల్లా, మొత్తం మనము దాంట్లో అప్లికేషన్లో ఫిల్ చేసుకుంటాం. ఫిల్ చేసిన తర్వాత మనకు హోమ్ పేజ్ వస్తుంది. ఈ హోమ్ పేజ్లో మనకు కావాల్సిన సమాచారం అంతా ఉంటుంది. మనకు కావాల్సిన సమాచారం తీసుకోవచ్చు. అలాగే ఈ సమాచారాన్ని మనం కూడా పోస్ట్ చేయవచ్చు. మనము దీన్ని మనకు కావాల్సిన, మనం ఏదైతే అమ్మాలనుకున్నామో ఆ పోస్టులు కూడా మనం దీంట్లో పెట్టుకోవచ్చు. అయితే ఈ భరోసా యాప్కి సబ్స్క్రిప్షన్గా 1000 రూపాయలు పెట్టారు దీంట్లో. ఈ 1000 రూపాయలు కాక, ఈ 1000 రూపాయలు మనం సబ్స్క్రిప్షన్గా తీసుకుంటే మనము దాన్ని మనం ఏదైనా అమ్ముకోవచ్చు, మనం ఎన్ని పోస్టులైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ యాప్ ద్వారా నేను 1000 రూపాయలు తీసుకున్నా, 1000 రూపాయలు దీంట్లో పెట్టాను. నేను 10 లక్షల వరకు టార్గెట్ నేను అమ్మాలనే ఒక ఉద్దేశం మీద నేను టార్గెట్ పెట్టుకున్నాను. మనం 1000 రూపాయలు ఎందుకు మనము పే చేయాలి అంటే రీజన్ ఉంది. ఎందుకంటే ఎన్నో పోస్టులు పెడుతుంటారు, అనవసరమైన చెత్త అంతా దీంట్లో పోస్ట్ చేస్తుంటారు. అలా కాకుండా మనం కరెక్ట్ ఇన్ఫర్మేషన్, జెన్యున్ ఇన్ఫర్మేషన్ కోసం ఏమి మనము ఏదో రెండు ఫోటోలు పెట్టేసి టైంపాస్ చేస్తూ ఉంటారు. అలా కాకుండా దీనికి ఒక పద్ధతి ప్రకారంగా జెన్యున్గా ఉండడానికి క్వాలిటీ, మనకి రైతులకి క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. కనుక ఈ యాప్లో క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి 1000 రూపాయలు అనేది ఎక్కువేమి కాదు. 1000 రూపాయలు ఒక్కసారి తీసుకున్నారంటే సంవత్సరానికి మనం 1000 రూపాయలకి ఇందులో మీరు నిరభ్యంతరంగా ఎన్ని పోస్టులైనా పెట్టుకోవచ్చు. కనుక 1000 రూపాయలు చాలా తక్కువ. ఈ భరోసా యాప్ మీరు సబ్స్క్రిప్షన్ తీసుకోండి, మీరు లాభం పొందండి. నేనైతే 10 లక్షల వరకు టార్గెట్ పెట్టుకున్నాను నేను సంపాదించుకోవడానికి. భరోసా యాప్లో అన్ని జెన్యున్ పోస్టులు ఉంటాయి, దీంట్లో జెన్యున్ ఉంటాయి, మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు. అలాగే వినియోగదారులు కూడా రైతులే నేరుగా ఈ యాప్ ద్వారా అమ్ముతున్నారు కాబట్టి నేరుగా రైతులవి వినియోగదారులు నేరుగా కొనుక్కోవచ్చు. దీని ద్వారా తక్కువ ధరకు కూడా వస్తాయి, వినియోగదారులకు కూడా మంచి అవకాశం అండి. ఇది నిరంతరాయంగా పనిచేస్తూ ఉంటుంది, ఇది క్వాలిటీ ఉంటుంది, జెన్యున్గా ఉంటుంది. కనుక మీరు ఈ భరోసా యాప్ను డౌన్లోడ్ చేసుకొని లాభం పొందుతారని ఆశిస్తున్నా.
45,000 రూపాయల విలువ చేసే శాంసంగ్ మొబైల్ గెలుచుకునే అద్భుత అవకాశం. 2024వ సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి 2024వ సంవత్సరం ఏప్రిల్ 30వ తారీఖులోగా భరోసా యాప్లో మొదటిగా సబ్స్క్రిప్షన్ తీసుకున్న 1000 మందిలో లక్ డ్రిప్ ద్వారా గెలుపొందిన ఒకరికి 45,000 రూపాయల విలువ చేసే Samsung Galaxy A54 5G mobile, 8 GB RAM, 256 GB storage కలిగిన శాంసంగ్ మొబైల్ పూర్తి ఉచితంగా ఇవ్వబడును. ఆ ఒక్కరు మీరే అవ్వచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు? ఈరోజే సబ్స్క్రిప్షన్ తీసుకోండి, మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి మరియు మీ అరచేతిలో ఉన్న మీ మార్కెట్లో నిరంతరాయ అమ్మకాలతో మీ వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకోండి. ఎలాంటి మధ్యవర్తులు ఉండరు. అమ్మేవారు మరియు కొనేవారు నేరుగా క్రయ విక్రయాలు జరుపుకోవచ్చు. కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము.
ఈ భరోసా యాప్ను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలి, ఏ విధంగా సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి, అదేవిధంగా ఎలా పోస్ట్ చేయాలి అనే విషయాలన్నీ మనం తెలుసుకుందాం.
ముందుగా మనము గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళాలి. ఇక్కడ గూగుల్ ప్లే స్టోర్లో భరోసా అని మనం సెర్చ్ చేయాలి. BHAROSA భరోసా అని మనం సెర్చ్ చేయాలి. అప్పుడు ఇక్కడ మనకు మూడు హస్తాలు కలిగినటువంటి యొక్క భరోసా యాప్ అని మనకు కానొస్తుంది. ఇదే దీన్ని మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఇన్స్టాల్ అనాలి. ఇన్స్టాల్ అవుతూ ఉంది. యాప్ ఇన్స్టాల్ అయిన తర్వాత ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనేది మనం చూద్దాం. యాప్ ఇన్స్టాల్ అవుతుంది. యాప్ ఇన్స్టాల్ అయిపోయింది. ఓపెన్ అని అడుగుతుంది. నేను ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ మనకు పర్మిషన్స్ అడుగుతుంది అనమాట. Allow Bharosa to send you notifications అని అలో కొట్టండి. దాని తర్వాత ఇక్కడ మనకు ఫోన్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాను.
ఫోన్ నెంబర్ ఎంటర్ చేశాను. ఇప్పుడు గెట్ ఓటీపీ అని అడుగుతుంది, అది ఓకే చేయాలి. తర్వాత ఇక్కడ కన్ఫర్మ్ నెంబర్ కన్ఫర్మ్ చేయమంటుంది. ఓకే అనాలి. ఓకే అన్న తర్వాత మనకు ఓటీపీ వస్తుంది లేదని ఇక్కడ మనకు మెసేజ్ అని షో చేస్తుంది. ఇక్కడ ఓటీపీ సెంట్ అని ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. ఓటీపీ మనకు వచ్చేసింది. ఓటీపీ ఎంటర్ చేస్తున్నాను. ఓటీపీ వచ్చింది. వెరిఫై ఓటీపీ అంటున్నాను. వెరిఫై ఓటీపీ చేయాలి. ఇక్కడ మనకు ఫుల్ నేమ్ అడుగుతుంది. ఫుల్ నేమ్ రాయాలి. మీ పేరు ఏదో ఇనిషియల్ మీకు ఎలా రాయాలని అనిపిస్తే అలా రాసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎం మహేష్ అని రాస్తున్నాను. జస్ట్ మీకు చూపించడం కోసం ఇవన్నీ డీటెయిల్స్ ఎంటర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ స్టేట్ అడుగుతుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్. మీది ఏ స్టేట్ అయితే ఆ స్టేట్ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ సిటీ మీకు మండలంలో ఎక్కడ మీకు దగ్గర ఏది ఉంటే అది మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అనంతపురం ఉంది కదా, నేను అనంతపురం సెలెక్షన్ చేసుకున్నాను. ఇప్పుడు రిజిస్టర్ అనాలి. రిజిస్టర్ అంటే మనకు రిజిస్టర్ అయిపోయింది. ఇక్కడ మనకు డైరెక్ట్గా హోమ్ పేజ్ అనేది ఓపెన్ అవుతూ ఉంది. ఇక్కడ ఇలాగా భరోసా యాప్ ఎవరెవరైతే డౌన్లోడ్ చేసుకున్నారో వాళ్ళు పెట్టిన పోస్టులన్నీ మనకి ఇక్కడ కానొస్తాయి. హోమ్ పేజ్ ఇది. హోమ్ పేజ్లో ఇవన్నీ ఇక్కడ అన్ని పోస్టులన్నీ కానొస్తాయి. కొనాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఇక్కడ చూసుకొని డైరెక్ట్గా కొనేసేయచ్చు. ఇక్కడ మీకు ఫోన్ నెంబర్ కానొస్తుంది కదా, ఈ పోస్ట్లో ఫోన్ నెంబర్ కానొస్తుంది కదా, ఈ ఫోన్ నెంబర్ మీద డైరెక్ట్గా మీరు ఈ నెంబర్కి ఫోన్ చేసి డైరెక్ట్ ఏదైనా కొనాలనుకున్నప్పుడు కొనేసేయచ్చు. అలా లేదనుకుంటే ఇక్కడ మీరు ప్రొఫైల్ మీద క్లిక్ చేసినప్పుడు అతని పేరు రాజారెడ్డి, తర్వాత ఆంధ్రప్రదేశ్ కర్నూలు, ఇక్కడ సెల్ నెంబర్ క్లియర్ కానొస్తుంది. మీరు ఇక్కడ ఆ కాలింగ్ గుర్తు మీద నొక్కినా డైరెక్ట్ అతనికి కాల్ వెళ్ళిపోతుంది. డైరెక్ట్ అతనితోనే ఎవరైతే అమ్మే వ్యక్తి ఉన్నాడో అతనితోనే మీరు డైరెక్ట్ మాట్లాడి కొనేసేయచ్చు అనమాట. ఇది తర్వాత ఇప్పుడు మీరు ఇక్కడ పోస్టులు చూస్తున్నారు కదా, ఫర్ సపోజ్ మీకు ఏదైనా ఇక్కడ పోస్ట్ నచ్చింటుంది, దాన్ని మీరు కొనాలనుకున్నారు. అప్పుడు మీరు ఎంతోమంది పోస్టులు పెడుతుంటారు కాబట్టి ఆ పోస్ట్ ఒక్కోసారి కనపడకపోవచ్చు. అలాంటప్పుడు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇక్కడ ఈ గుర్తుంది కదా, ఈ గుర్తుంది కదా, ఈ లాస్ట్లో కింద ఆ పోస్ట్ కింద ఉన్న గుర్తుల్లో ఆ గుర్తును మనం ప్రెస్ చేసినప్పుడు సేవ్ చేసుకోవాలను. Post added to save list అని మనకు ఇక్కడ సేవ్డ్ అని ఉంది కదా, ఇక్కడ ఆ సేవ్డ్ లిస్ట్లోకి ఆ పోస్ట్ అనేది వచ్చేస్తుంది. ఇంకా మన సేవ్ లిస్ట్లో ఆ పోస్ట్ ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆ పోస్ట్ మనం చూసుకోవచ్చు అనమాట. ఇలాగా సేవ్డ్ పోస్ట్ మనం సేవ్ చేసుకోవచ్చు. దాని తర్వాత వచ్చేసి క్రియేట్ అనమాట. క్రియేట్ మనం ఏదైనా పోస్ట్ చేయాలనుకున్నప్పుడు ఇక్కడ మనం టైటిల్ ఇచ్చేసి ఇక్కడ మనకు డిస్క్రిప్షన్ రైట్ సంథింగ్ అని ఉంది కదా అబౌట్, అక్కడ మనం డిస్క్రిప్షన్ రాసేసి ఇక్కడ ఇమేజ్ మనం సెలెక్షన్ చేసుకొని మనం క్రియేట్ పోస్ట్ అంటే మనకు పోస్ట్ అనేది క్రియేట్ అయిపోతుంది. ఇప్పుడు నేను మీకోసం ఒక పోస్ట్ ఎలా క్రియేట్ చేయాలనేది చూపిస్తున్నాను. నేనైతే అందరికి అర్థమయ్యే విధంగా తెలుగులోనే రాస్తున్నాను. సోయాబీన్.
సోయాబీన్ అని టైటిల్ ఇచ్చాను. ఇక్కడ రాస్తున్నాను సోయాబీన్ కలవు పూర్తి ప్రకృతి సిద్ధంగా పండించినవి. పూర్తి ప్రకృతి సిద్ధంగా పండించినవి. 1 కేజీ క్వింటా, 1 క్వింటా, 1 క్వింటాల్ 7,500. కావాల్సిన వారు సంప్రదించండి. 7671012337. ఈ విధంగా మనం దీని గురించిన ఇన్ఫర్మేషన్ రాసేసి పైన టైటిల్ పెట్టాము, ఇక్కడ దాని గురించి నేను ఇన్ఫర్మేషన్ రాసాము. తర్వాత మొబైల్ నెంబర్ కూడా ఎంటర్ చేసినాను. ఇప్పుడు ఇమేజ్ సెలెక్షన్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ ఇమేజ్ అనే దగ్గర మనం ఇమేజ్ సెలెక్షన్ చేసుకోవాలి. ఇక్కడ నేను సోయాబీన్వి సెలెక్షన్ చేసుకున్నాను. ఇక్కడ సెలెక్ట్ ఇమేజ్ అనే దగ్గర ఇమేజ్ సెలెక్షన్ చేసుకోవాలి. నేనైతే ఇమేజ్ సెలెక్షన్ చేసుకున్నాను. మొత్తం టైటిల్ పెట్టాను, దాని గురించి నేను ఇన్ఫర్మేషన్ రాశాను. తర్వాత ఫోన్ నెంబర్ కూడా ఎంటర్ చేయాలని క్లియర్ ఎంటర్ చేశాను. ఇప్పుడు క్రియేట్ పోస్ట్ అంటున్నాను. అప్లోడ్ అంటుంది, అప్లోడ్ ఓకే చేయాలి. ఇప్పుడు మనకు పోస్ట్ అనేది అప్లోడ్ అయిపోతుంది. ఈ రకంగా మనం చేసిన అప్లోడ్ చేసిన పోస్ట్ అనేది ఈ రకంగా మనకు హోమ్ పేజ్లో కానొస్తుంది. మనకి కాదు, ఇక్కడ మన ఈ యొక్క భరోసా యాప్ డౌన్లోడ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ఈ యొక్క పోస్ట్ అనేది మన పోస్ట్ అనేది కానొస్తుంది. ఈ రకంగా ఇప్పుడు ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు సరాసరి మిమ్మల్ని సంప్రదించి కొంటారు. మన విధంగా ఒక పోస్ట్ అనేది క్రియేట్ చేసి మనం ఇక్కడ భరోసా యాప్లో మనం పోస్ట్ చేస్తే కొన్ని లక్షల మంది కొనే వాళ్ళ చేతిలోకి మన పోస్ట్ అనేది వెళ్ళిపోతుంది. కాబట్టి కొనాలనుకున్న వాళ్ళు సరాసరి మనకే ఫోన్ చేసి మన దగ్గర నుంచే కొంటారు. మనకు మీడియేటర్లు అంటే ఎవరు ఉండరు. మీడియేటర్ లేకుండా డైరెక్ట్గా కొనేవాళ్ళు అమ్మేవాళ్ళే. డైరెక్ట్ కొనాలనుకునే వాళ్ళు అమ్మేవారిని సంప్రదిస్తారు. అమ్మాలనుకునే వాళ్ళు డైరెక్ట్ ఇలా పోస్ట్ క్రియేట్ చేసి పెట్టేసి డైరెక్ట్ కొనాలనుకునే వాళ్ళు డైరెక్ట్గా సరాసరి మిమ్మల్ని సంప్రదించి కొంటారనమాట. ఈ విధంగా పోస్ట్ అనేది క్రియేట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ my post అనేది కదా, ఇక్కడ క్రియేట్ పక్కన my post ఉంది కదా, ఈ my post అనేది మనం పెట్టిన పోస్టులు అనమాట. మనం ఏమేమి పోస్టులు అయితే పెట్టినామో అన్నీ ఇక్కడ కానొస్తాయి అనమాట. తర్వాత ఇది అబౌట్ అస్ అనేది యాప్ గురించి ఇన్ఫర్మేషన్ ఇలా ఉంటుంది. యాప్ అనేది ఇలా వాడుకోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ మనం ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్లో పైన కార్నర్లో మూల మీద కార్నర్లో ఒక మూడు అడ్డగీతలు ఉన్నాయి కదా, దాన్ని మనం ప్రెస్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం ప్రొఫైల్ ఇమేజ్ అనేది పెట్టుకోవచ్చు, మన పేరు మన సెల్ నెంబర్ కానొస్తుంది. తర్వాత కింద రివ్యూ అండ్ రేటింగ్ అని ఉంటుంది. తర్వాత దాని కింద టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంది. దాని కింద సబ్స్క్రైబ్ అని ఉందన్నమాట.
ఇక్కడ సబ్స్క్రిప్షన్ మీద ప్రెస్ చేసి మనం సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు.
బై సబ్స్క్రిప్షన్ అనేది మనకి ఇక్కడ ఒక బటన్ కానొస్తుంది.
బై సబ్స్క్రిప్షన్ అనే బటన్ మీద మనం ప్రెస్ చేస్తే మనము పేమెంట్ పేజీలోకి వెళ్ళిపోతాము. ఇక్కడ మనకు పైన మన దగ్గర యూపీఐ యాప్స్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా పైన మనకు షో చేస్తూ ఉంది. దాని కింద మనకు కంపెనీ డిఫాల్ట్గా యూపీఐ యాప్స్ అన్ని చూపిస్తాయి అనమాట. అంటే ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం ఇవన్నీ ఇలాంటివన్నీ ఇక్కడ పైన కింద షో చేస్తుంది. దాని కింద మనకు ఆ card, net banking, wallet, EMI, pay later ఇవన్నీ మనకు చూపిస్తుంది. మనం దేని ద్వారా అయితే పేమెంట్ చేయాలనుకున్నామో మనం దాన్ని సెలెక్షన్ చేసుకొని పేమెంట్ చేయొచ్చు. ఇప్పుడు అందరి దగ్గర యూపీఐ పేమెంట్స్ నడుస్తూ ఉన్నాయి కాబట్టి నేను యూపీఐ యాప్ ఒకటి సెలెక్షన్ చేసుకొని పేమెంట్ ఎలా చేయాలని చూపిస్తాను. నేనైతే ఫోన్పే నేను సెలెక్షన్ చేసుకున్నాను. ఇక్కడ మనకు ఫోన్పేలో మనకి ఏవేవైతే ఏ బ్యాంక్స్ అయితే కనెక్ట్ అయి ఉన్నాయో ఆ బ్యాంక్స్ అని మనకు చూపించడం జరుగుతుంది. ఏ బ్యాంకులో బ్యాలెన్స్ ఉందో ఆ బ్యాంకును మనం సెలెక్షన్ చేసుకొని పే అన్నప్పుడు పే అనాలి. మనము డైరెక్ట్గా పిన్ ఎంటర్ చేసేస్తే మనకు పేమెంట్ అనేది సక్సెస్ అయిపోతుంది అనమాట. ఇంతే, ఇలా చాలా సులభంగా ఉంటుంది పేమెంట్ ప్రాసెస్ అనేది. ఇక్కడ మనకు పేమెంట్ సక్సెస్ఫుల్ అనేది మనకు చూపిస్తూ ఉంది. Payment successful. ఇక్కడ మనము కంటిన్యూ అని ప్రెస్ చేయాలి. కంటిన్యూ అని ప్రెస్ చేసినప్పుడు మనం డైరెక్ట్గా హోమ్ పేజీలోకి వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడు మనం చెక్ చేసుకోవచ్చు సబ్స్క్రిప్షన్ మనం యాడ్ అయిందా లేదనేది మనం ఇప్పుడు చెక్ చేసుకోవచ్చు. ఆ subscription ends on 08/01/2025, అంటే సంవత్సరం అనేది మనకు సబ్స్క్రిప్షన్ అనేది రావడం జరిగిందనమాట. ఈ విధంగా మనం సబ్స్క్రిప్షన్ తీసుకొని నిరంతరాయ పోస్టులతో మీ యొక్క వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకుంటారని ఆశిస్తున్నాను. మనం సబ్స్క్రిప్షన్ తీసుకుంటే దానికి ఇంకా లిమిట్ అనేది ఏం లేదనమాట, అన్లిమిటెడ్గా పోస్టులు చేసుకోవచ్చు. ఈ బెనిఫిట్ అనేది ఉంటుంది. మనము ఒక్కటే పంట అని కాదు, మన దగ్గర వ్యవసాయానికి సంబంధించినది ఏదైనా సరే ఈ యొక్క భరోసా యాప్లో మనం అమ్ముకోవచ్చు. కాబట్టి రైతులకి ఇది ఒక మంచి అవకాశం అండి. కాబట్టి రైతులు ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకుంటారని ఆశిస్తున్నాను.
మొదట యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వాళ్ళకు 3 పోస్టులు అనేది ఫ్రీగా ఉంటుంది. ఆ 3 పోస్టులు అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మనకు సబ్స్క్రిప్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ సబ్స్క్రిప్షన్ తీసుకుంటే సంవత్సరం మనకు వ్యాలిడిటీ వస్తుంది అనమాట. సంవత్సరం వరకు మనం అన్లిమిటెడ్గా పోస్టులు అనేది పెట్టుకోవచ్చు, ప్రతిరోజు అన్ని పోస్టులు అనేది పెట్టుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు ఈ యొక్క మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.